ఢిల్లీలో సీఎం chandrababu పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. ఇవాళ ఆయన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. ఆయనతో పాటు మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. పూర్వోదయ శాసకీయ పథకాల ద్వారా ఏపీకి చేయూత ఇవ్వాలని కోరారు. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేందుకు వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయించాలన్నారు. పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టుకు చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా సీఎం భేటీ కానున్నారు. ఢిల్లీలో సీఎం chandrababu పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. ఇవాళ ఆయన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. ఆయనతో పాటు మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. పూర్వోదయ శాసకీయ పథకాల ద్వారా ఏపీకి చేయూత ఇవ్వాలని కోరారు. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేందుకు వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయించాలన్నారు. పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టుకు చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా సీఎం భేటీ కానున్నారు. ఢిల్లీలో సీఎం chandrababu పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. ఇవాళ ఆయన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. ఆయనతో పాటు మంత్రి నిర్మలా సీతారా రామానాయుడు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఏదైతే ఢిల్లీలో సీఎం chandrababu నాయుడు పర్యటన బిజీ బిజీగా కొనసాగుతుంది. ఇవాళ ఆయన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ తో భేటీ అయ్యారు. ఆయనతో పాటు ఏదైతే మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తో కూడా ఇటు chandrababu నాయుడు భేటీ కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే పూర్వోదయ స్కీమ్ కి సంబంధించినటువంటి ఆ నిధుల విషయంలో కూడా chandrababu నాయుడు ఇటు నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకువెళ్ళబోతూ ఉన్నారు. దాంతోపాటు రాయలసీమను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేందుకు వచ్చే బడ్జెట్ లో నిధులు కేటాయించాలంటూ కూడా కేంద్రాన్ని chandrababu నాయుడు కోరబోతూ ఉన్నారు. మొత్తంగా పోలవరం, నల్లమల సాగర్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా కేంద్ర సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందించాలంటూ కూడా కేంద్ర మంత్రులకి chandrababu నాయుడు విజ్ఞప్తి చేయబోతూ ఉన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా chandrababu నాయుడు భేటీ కాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునే విధంగా కేంద్రం పూర్తి స్థాయిలో సహకరించాలంటూ కూడా పదే పదే chandrababu నాయుడు కేంద్రం దృష్టికి తీసుకువెళ్తూ ఉన్నారు. తాజాగా ఏదైతే ఈ ఢిల్లీ పర్యటనలో మొత్తం ఆరుగురు కేంద్ర మంత్రులతో కూడా chandrababu నాయుడు భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ నిధులు, అదేవిధంగా రాజధానికి సంబంధించి కూడా నిర్మాణాలని వేగవంతంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. ఈ రాజధానికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా కేంద్ర మంత్రులతో chandrababu నాయుడు చర్చించబోతూ ఉన్నారు. మొత్తంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆరుగురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యేందుకు chandrababu నాయుడు షెడ్యూల్ అయితే అధికారులు సిద్ధం చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో, అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో, రోడ్లు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో, పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి ఏదైతే సింగ్ పూరి గారితో, అదేవిధంగా కేంద్ర నౌకాయాన శాఖ, అదేవిధంగా జల రవాణా శాఖ మంత్రితో కూడా chandrababu నాయుడు భేటీ కాబోతున్నారు. మొత్తంగా ఆరుగురు కేంద్ర మంత్రులతో కూడా భేటీ ఆంధ్రాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఏదైతే నిధులకు సంబంధించి కానీ, కొన్ని సమస్యలకు సంబంధించి కానీ, పరిష్కారం కానీ కొన్ని విషయాలకు సంబంధించి కానీ chandrababu నాయుడు వారి దృష్టికి తీసుకువెళ్లి వాటన్నిటిని కూడా పరిష్కరించుకునే విధంగా ఈ ఢిల్లీ పర్యటన కొనసాగబోతూ ఉంది.